శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. అయితే ఈ మహాశివరాత్రి లోపు ఈ వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా సరే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కష్టాలన్నీ పోతాయి, ధనం దూసుకు వస్తుంది. కటిక దరిద్రుడైన కోటీశ్వరుడుగా మారుతాడు. శివయ్యానుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. మీ సుడి తిరిగిపోతుంది. ఇక మీ జాతకమే మారిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం వస్తుంది. శివుడి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. దారిద్ర్యం అంతా పోతుంది. మీ కష్టాలన్నీ పోయి మీరు అపర కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు చెప్తున్నారు. మరి శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహం లభిస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి కలిగి ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణించబడుతుందని గ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి రోజే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. అభిషేక ప్రియుడు శివుడికి ఇష్టమైన రోజు మహాశివరాత్రి. మహాశివుడు లింగాకృతిని పొందిన రోజునే శివరాత్రిగా జరుపుకుంటాము. ఈ పర్వదినం రోజున భక్తి శ్రద్ధలతో ఈశ్వరుడిని పూజిస్తే జీవితంలో సమస్యలు రావని విశ్వసిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం అందరికీ కూడా తెలిసిన విషయాలే. ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీదేవి శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపుము అని కోరుకున్నది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమును దాని యొక్క విశేషాలను తెలియజేశాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి రోజున ఆచరించాలని, తెలిసి తెలియక కాని ఒకమారు చేసినను యముడి నుండి తప్పించుకొని ముక్తి పొందుతారు అని దాని వృత్తాంతానుసారము ఈ కథ రూపంలో వివరించెను.
ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసవృత్తి గల బోయవాడు ఒకడు ఉండేవాడు. అతడు ప్రతి ఉదయం కూడా అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగమును చంపి తెచ్చుకొని కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి వెళ్ళి అడవి అంతా కూడా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు. ఆ రోజు చీకటి పడుతున్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళటానికి మనస్కరించక వెనుతిరగలేదు. దారిలో అతనికొక తటాకము కనిపించెను. ఏవైనా మృగాలు నీరు త్రాగుట కోసం అచటికి తప్పకుండా వస్తాయని వేచియుండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరనున్న ఒక చెట్టు ఎక్కి తన చూపులకు అడ్డముగానున్న ఆకులను కాయలను విరిచి క్రింద పడవేయసాగెను. చలికి శివ శివ అని వణుకుతూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచియుండెను. మొదటి జామున ఒక పెంటిలేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చెను. వ్యాధుడు దానిపైన బాణము విడువబోగా లేడి భయపడక, వ్యాధుడా నన్ను చంపకుము అని మనుష్య వాక్కులతో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి మనుష్యుల వలె మాట్లాడు, నీ సంగతి ఏమి తెలుపుమని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభయను అప్సరసను హిరణ్యాక్షుడను రాక్షస రాజును ప్రేమించి శివుని పూజించుట మరిచితిని. దానికి రుద్రుడు కోపించి, కామరుతు అయిన నీవు నీ ప్రియుడును జింకలుగా పన్నెండు సంవత్సరాలు గడిపి ఒక వ్యధుడి బాణముతో చంపబడునుండగా శాప విముక్తులౌదురు అని సెలవిచ్చెను. నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇచటికి వచ్చును, అది బాగుగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకి అప్పగించి తిరిగి వస్తానని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను. వ్యధుడు సంతోషించి విల్లెక్కు పెట్టి బాణము విడవబోగా అది చూచిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వ్యధుడా, నేను విహరముతో కృషించియున్నాను, నాలో మదోమాంసములు లేవు, నేను మరణించిన నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు, దానిని చంపుము, కానిచో నేనే తిరిగి వత్తును అనెను. వ్యధుడు దానిని కూడా విడిచిపెట్టును. మూడవ జాము వచ్చెను. వ్యధుడు ఆకలితో జింక కోసం వేచియుండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వెంటితో బాణము విడవబోగా ఆ మృగము వ్యధుని చూచి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాలుని తానే చంపెను అని ప్రశ్నించెను. అందుకు వ్యధుడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి. నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమణి, ఆమెతో గడిపి బంధుమిత్రుల ఆజ్ఞను పొంది మరలి వత్తునని ప్రమాణములు చేసి వెళ్ళెను. ఇట్లు నాలుగు జాములు గడిచి సూర్యోదయము సమయంలో వ్యధుడు జింకల కొరకు ఎదురుచూచుచూ ఉండెను. కొంతసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపుము, లేదు నన్నే మొదట చంపుము అని అనుచు వ్యధుని ఎదుట మోకరిల్లెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపడెను. వానిని చంపుటకు అతని మనసు ఒప్పలేదు. తన హింసావృత్తిపై జుగుప్స కలిగెను. ఓ మృగులారా, మీ నివాసములకు వెళ్ళుము, నాకు మాంసము అక్కరలేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబము కొరకు ఇక నేను ఆ పాపము చేయను. ధర్మములకు దయామూలము, దయాము సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టువు. కుటుంబ సమేతముగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమునాశ్రయించి అస్త్రములను వదిలిపెట్టుదును అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగెను, పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరమగు విమానమును తెచ్చి ఇట్లనిరి: ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించినది. ఉపవాసము జాగరణను జరిపితివి. తెలియకే మాయా యమునమును పూజించితివి. నీవెక్కినది బిల్వ వృక్షము, దాని క్రింద స్వయంభులింగము ఒకటి గుబురులో మరుగున పడియున్నది. నీవు తెలియకే బిల్వపత్రములు త్రుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబముగా నక్షత్ర పదము పొందుము. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతీతో ఇట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకనున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశీర్షమందురు. వాని వెనుక నుండు నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధిక నక్షత్రము. మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతిస్వరూపుడైన శివుడు లింగరూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం కాబట్టి శివుడి అనుగ్రహం కొరకు రాత్రి మేల్కొని భక్తితో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు.
అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్పదైన పర్వదినంగా జరుపుకుని శివుణ్ణి కొలిచి తరిస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం, జాగరణలు ఎంతగానో ఇష్టపడతాడు. నిత్యం మంచుకొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకని నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిది అని చెప్తుంటారు. ముక్కంటి కంఠంలో కాలకూట విషయం ఉంటుంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లని నీటితో అభిషేకం చేయటం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుంది అని చెప్తుంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైన పడుకోవటం, సాత్విక ఆహారం తీసుకోవడం, ఒక పూట భోజనం, శారీరక మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించటం వంటి పనులను చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా కూడా రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ కూడా ఈ రాత్రి పూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామ స్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు చేయించి శివ కృపాకటాక్షాలను పొందుతారు. రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేయటం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఇంతటి పవిత్రమైనటువంటి శివరాత్రి రోజు పెద్దలు కొన్ని వస్తువులను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని, ఆ శివానుగ్రహం కలుగుతుంది అని చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. శివరాత్రిలోపు ఒక దక్షిణావృత శంఖం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. దక్షిణావృత శంఖం ఎంతో ప్రత్యేకమైనది. దీనిని శివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారుతారు. కావున మీరు కూడా శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు అయినా సరే ఒక దక్షిణావృత శంఖం తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవది డమరుకం. శివునికి డమరుకం అన్నా కూడా చాలా ఇష్టం. డమరుక శబ్దం అంటే కూడా చాలా ఇష్టం. శివుడి చేతిలో ఎప్పుడూ కూడా ఒక డమరుకం ఉంటుంది. కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రిలోపు ఒక చిన్న డమరుకాన్ని తెచ్చుకొని పూజా మందిరంలో పెడితే శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పండితులు అంటున్నారు. కనుక శివరాత్రిలోపు ఒక డమరుకం చిన్నది తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఇక మూడవ వస్తువు త్రిశూలం. ఈ త్రిశూలం మూడు కొనలు కోరిక, చర్య మరియు జ్ఞానం ఈ మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే శివుడికి ఎంతో ఇష్టం కాబట్టి శివరాత్రిలోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకుంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దరిద్రం అంతా కూడా పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నాలుగవది గోవు బొమ్మ. ఎవరైనా సరే మహాశివరాత్రిలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టి ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఎవరైతే మహాశివరాత్రిలోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు సిద్ధిస్తాయి. అలాగే మహాశివరాత్రిలోపు గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు వంటి లక్ష్మీప్రదమైన వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్షలు మరియు నందీశ్వరుడి యొక్క బొమ్మ మహాశివరాత్రిలోపు ఎవరైతే రుద్రాక్షలు కానీ మహానందీశ్వరుడి యొక్క బొమ్మను కానీ లేదంటే రుద్రాక్ష మాలను కానీ ఇంటికి తెచ్చుకొని శివుడికి సమర్పిస్తారో వారికి ఉండే దారిద్ర్యం అంతా కూడా పోతుంది. శివుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన నందీశ్వరుడి బొమ్మని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. పూజా మందిరంలో శివుడి చిత్రపటం ముందు ఈ నందీశ్వరుడి బొమ్మ పెడితే మీకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈ శివరాత్రిలోపు విభూతిని కొని తెచ్చుకుంటే కూడా సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే విభూది అనేది శివుడి స్వరూపం. విభూది శివరాత్రిలోపు కానీ లేదా శివరాత్రి రోజున అయినా సరే ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఐశ్వర్యము పెరుగుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలోని కష్టాలు, దుఃఖాల నుండి బయటపడి ఐశ్వర్యాన్ని పొందుతారు. ఎందుకు అంటే విభూది అనేది ఐశ్వర్యకారకం. విభూదికి మన కష్టాలను తొలగించే శక్తులు ఉంటాయి. ఆ ఈశ్వరుడే ఆ శక్తులను విభూదికి ఇచ్చాడు కనుక తప్పనిసరిగా శివరాత్రిలోపు విభూతిని కొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చిన తర్వాత అలానే వదిలేయకుండా ప్రతినిత్యం ఆ విభూతిని బొట్టుగా పెట్టుకోండి. ప్రతినిత్యం కుదరకపోతే కనీసం సోమవారం నాడు అయినా సరే విభూతిని బొట్టుగా పెట్టుకోండి. చివరగా బెల్లాన్ని కూడా మహాశివరాత్రిలోపు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల మీరు శుభవార్తలని వింటారు, మధురమైన వార్తలు వింటారు. అంటే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి.
అనేక మంది తమ ఇళ్లల్లో శుభకార్యాలు జరగటం లేదని ఎంతో బాధపడిపోతుంటారు కదా. అలాంటి వారు శివరాత్రిలోపు లేదా శివరాత్రి రోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీకు ఉండే ధనం సమస్యలన్నీ పోతాయి, శివయ్య ఆశీర్వాదాలు లభిస్తాయి, జీవితం మధురంగా మారుతుంది, మీ జాతకమే మారుతుంది, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి శివరాత్రిలోపు మీరు ఈ ఎనిమిది వస్తువుల్లో నుండి ఏదో ఒక వస్తువును కానీ లేదా రెండు వస్తువులను కానీ తెచ్చుకోండి చాలు. ఇలా శివరాత్రిలోపు ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా కానీ కనివిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఒకవేళ ఈ వస్తువులు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే వాటిని తెచ్చుకోవాల్సిన అవసరమేమీ లేదు. కానీ ఇందులో ఏ ఒక్క వస్తువు లేకపోయినా సరే మీరు శివరాత్రి కానీ శివరాత్రి లోపు అయినా సరే కానీ తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.